భర్తని యాభై ఐదు ముక్కలు చేస్తానని బెదిరించిందో భార్య. అసలు ఏం జరిగిందంటే, ఆమె పేరు ఆరాధన, భర్త పేరు సీలు. వీళ్ళిద్దరికీ రెండు వేల ఇరవై రెండులో మ్యారేజ్ అయింది. ఒకటిన్నర సంవత్సరాల బాబు కూడా ఉన్నాడు. అయితే ఆరాధనకి పబ్జీ పిచ్చి, పబ్జీ ఆడడం స్టార్ట్ చేసింది. పబ్జీలో శివం అనే యువకుడు పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే ఆరాధన తరచూ శివంతో ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. తన భర్త తనను కొడతాడని కూడా చెప్పేది. దీంతో శివం ఏకంగా పంజాబ్ నుంచి వెయ్యి కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆరాధన దగ్గరకు వచ్చాడు. దాంతో ఆరాధన భర్త వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అయితే ఆరాధన శివం ప్రేమకి భర్త అడ్డుగా భావించిన ఆరాధన భర్తని యాభై ఐదు ముక్కలు చేసి చంపేస్తానని బెదిరించింది. దీంతో భయపడ్డ సీలు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు శివంని అరెస్ట్ చేశారు. శివంతో పాటే ఆరాధన కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. నాకు నా భర్త వద్దు, నన్ను కొడతాడు, తాగుబోతు అంటూ నేను శివంతో వెళ్ళిపోతా అంటూ చెప్పింది. దీంతో పోలీసులు కూడా షాక్ అయ్యి శివం మీద వన్ ఫిఫ్టీ వన్ సెక్షన్ కింద కేసు బుక్ చేసి కోర్టులో హాజరుపరిచారు. విచారణ ఇంకా దర్యాప్తు ఇంకా కొనసాగుతూనే ఉంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇలాంటివి కూడా మన సమాజంలో జరుగుతున్నాయి కాబట్టి దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ దీనిపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ రూపంలో తెలియజేయండి.